Pulivendula ZPTC ఎన్నికల్లో ఓటమి తరువాత వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి హాహాకారాలకి ఆ పార్టీ నేతలే సపోర్ట్ చేయడం లేదు అంటూ వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు ఆయన విశ్లేషణ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
పులివెందుల్లో జరిగినటువంటి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి హాహాకారాలకు ఇప్పుడు ఆ పార్టీ నేతల నుంచే మద్దతు కరువైంది అంటూ వీకెండ్ కమెంట్ బై ఆర్కేలో రాధాకృష్ణ గారు అనాలిసిస్ అందజేశారు. ఏంటి మేడం దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
మనం ఇక్కడ రామాయణం గురించి చెప్పుకుంటే మారీచుడు బంగారు లేడి వేషంలో వెళ్ళి ఆ గొంతు మార్చి ఈయన బాణం వేస్తాడు. ఆ బాణం తగలగానే అసలు రూపం వస్తుంది. అప్పుడు రాముడి గొంతుతోటి హా లక్ష్మణ హా సీత అని అరుస్తూ ఉంటాడు. హాహాకారాలంటే వాళ్ళు ఏదో బాధలో ఉన్నప్పుడు వేరే వాళ్ళని ట్రాప్ చేయడానికి ఇట్లాంటి ప్రదర్శిస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కింద పడి గిలగిల తన్నుకున్నా, ఏడ్చి పెడబొబ్బలు పెట్టినా, వెక్కి వెక్కి ఏడ్చినా, ఎన్ని రకాల స్టంట్లు వేసినా కూడా గతంలో చూసాం ఆయన స్టంట్స్ ఎలా ఉంటాయో. అంటే నాన్న చనిపోయాడు, నేను చిన్నపిల్లోడిని, ఒంటరిని అయిపోయాను అని చెప్పేసి గతంలో, తర్వాత బాబాయిని నారాసుర రక్త చరిత్ర, ఇంకేముంది మా బాబాయిని చంపేశారని చెప్పేసి ఆ తర్వాత ఇప్పుడు మరి తల్లి కూడా ఓటేయకుండా వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఏమని ఏడుస్తాడు? ప్రజలకు ఏ మొహం పెట్టుకొని? ఈ రోజున ప్రజలు ఆయన గొంతుతో గొంతు కలపడానికి ఏదన్నా మంచి జరిగిద్దనో మంచి చేస్తాడనో ఒక నమ్మకం ఉంటే ఎక్కడో చోట సరే పోన్లే ఒకసారి కాకపోయినా ఓసారైనా ఆయనతో కూర్చొని ఏడుద్దాము, మనకేదైనా మంచి జరిగిద్దేమో అని అనుకోవచ్చు. కానీ ఏ కోసైనా ఏ మూలన ఎక్కడ కూడా భూతద్దం పెట్టుకుని వెతికినా కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో మనం అడుగులు గడిపినా, ఆయన ఆహాకారాలతో మనం ఆహాకారాలను చేసిన మరి ఏదైనా ఉపయోగం ఉండిద్దా అని ఆలోచిస్తే ఎవరికి ఎటువంటి ఉపయోగం కనిపించట్లా. కాబట్టి ఎవరు కూడా ఆయనతో అడుగులు వేయటానికి కానీ, ఆయనతో మాట్లాడటానికి కానీ, ఆయన మాటల్లో మాట లేకపోతే ఏడుపులో ఏడుపు కలపటానికి కూడా ఎవరు ఈ రోజున ముందుకు రావట్లేదు. అదైతే క్లియర్గా అర్థమైపోతున్న విషయం. ఏంటి అతని బాధ? ప్రతిపక్ష హోదా లేదని మొన్నటి వరకు ఏడ్చారు కదా. అతను ముందేమన్నాడు, అసెంబ్లీ గేటు టచ్ చేసేది కూడా లేదు ఎవరికి హక్కు అని చెప్పేసి వహరు. అసలు 2024 నేను సింగిల్గా వస్తాను, ఎవరైనా నాతో పోటీ చేసే వాళ్ళు ఉన్నారని ఇంకొకరు. అసెంబ్లీ సాక్షిగా వీళ్ళు పలికిన మాటలు, చేసిన ప్రగల్భాలు చాలా ఉన్నాయి. అవన్నీ విన్న తర్వాత ఈ రోజున ఏమనిపిస్తుంది, ఈ రోజున ఏంటి ఎప్పటికప్పుడే కొత్తగా వీళ్ళు చేసే డ్రామాలన్నీ చూస్తూ ఉంటే ఇప్పుడు ఏంటి అసలు, మొన్నేమో ఈవీఎంలు అబ్బే మొత్తం ట్రాప్ చేసేస్తారు, ఈవీఎంలు ఎలక్షనే కాదన్నారు. ఇప్పుడేంటి ఈ రోజు జరిగింది బ్యాలెట్ కదా, మరి దాంట్లో కూడా మోసమా? అంబటి రాంబాబు అయితే ఏకంగా ఎక్కడో వేరే స్టేట్లో పెట్టి వీడియో, దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఆయన పెట్టారు, అంకితం కోయ ప్రవీణ్ గారికి అని చెప్పి మళ్ళీ దాని మీద ఒక ఇది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత ప్రజల్లో పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఒక మాట చెప్తూ ఉంటారు. ఏంటి అంటే విశ్వసనీయత, విలువలు అని. ఆ విలువలు విశ్వసనీయత ఫస్ట్ ఆయన దగ్గర కరువైనయి.
ఓకే.
ఆయన ఏదైతే క్యాడర్ ఉందో వాళ్ళందరికి కూడా. కాబట్టి వాళ్ళు అతని వెంట నడవట్లేదు, నడవరు. ఇంకా జెండా పట్టేవాడు కట్టేవాడు ఉండడు. అదైతే క్లారిటీ, క్రిస్టల్ క్లియర్గా మనం అయితే చెప్పుకోవచ్చు.
ఓకే, ఓకే. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి నెక్స్ట్? ఇప్పుడు పులివెందుల్లో నిజంగా జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అసలు డిపాజిట్లు కూడా దక్కకుండా గల్లంతయ్యే డిపాజిట్లు కూడా.
అవును.
అసలు 2024 సార్వత్రిక ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఆ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఏంటి అసలు వైఎస్ఆర్సీపీ ఉనికి ప్రశ్నార్థకంగా మారేటువంటి అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డిలో ఆ భయం మొదలైందా? ఏం జరగబోతుంది వైకాపాలో అంటే ఏం చెప్తారు?
మీరు ఈ మధ్యకాలంలో విన్నారో లేదో, ఈ పార్టీ వ్యవస్థాపకుడు ఒకతను ఉన్నాడు, శివకుమార్ అని. వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యవస్థాపకుడు రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో ఆయన పెట్టుకున్నాడు. ఆయన దగ్గర నుంచి లాక్కున్న గొప్ప గుణవంతుడు జగన్మోహన్ రెడ్డి. మరి వీళ్ళ పార్టీ గుర్తు గొడ్డలి గుర్తు పెట్టాలి. నేను పాపం ఆయన అది చెప్పకముందే చాలా వీడియోలో చెప్పానండి నేను ఆ మాట, గొడ్డలు గుర్తు అయితే బాగుండిద్ది, ఫ్యాన్ గుర్తు అయితే బాగుండదని. పాపం శివకుమార్ గారు ఎప్పుడో నా వీడియో చూసినట్లున్నారు, నాకైతే అదే అనిపించింది. ఆయన ఎలక్షన్ కమిషనర్ గారికి ఒక లేఖ రాశారని, దాన్ని గొడ్డలి గుర్తుగా మార్చాలి అని. అది పెట్టుకుంటే అసలు అప్పుడు తెలుస్తుంది పార్టీ పుట్టుకుండిద్దా ఉండదా అనేది. అప్పుడు క్లియర్గా అర్థమైద్ది అసలు ఈ పార్టీ జెండా కట్టేవాడు పట్టేవాడు ఎలా ఉంటాడు, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, ఈ గొడ్డల గుర్తు ఏంటి, దీని వెనకున్న కథ ఏంటి అంటే అప్పుడు చెప్తారు. ఇదిగో అనగనగా ఒక ఊరు, ఆ ఊరు పేరు పులివెందుల, ఆ పులివెందుల్లో వైఎస్ఆర్ ఫ్యామిలీ, ఎదుగూరి సందుంటి వారి కుటుంబం, ఆ కుటుంబంలో వైఎస్ వివేకానంద రెడ్డి, మరి ఆయన గొడ్డలతో రప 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 నరికారు, అందుకని ఈ గొడ్డలి గుర్తు గుర్తింపుగా ఇచ్చారని చెప్పి అప్పుడు వేస్తారు ఓట్లు.
ఓకే.
అది
అంటే గడిచిన 30 సంవత్సరాలుగా అసలు పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి ఎవరిని నామినేషన్ వేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులు అడ్డుపడుతున్నారనేది ఒక వార్త అయితే, అసలు మొన్న జరిగినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైకాపా ఓడిపోవడానికి కారణం తెలుగుదేశం పార్టీ, ఆడ కూటమి పార్టీలు మాయాజాలం చేశాయి, అక్కడ రిగ్గింగ్ పాల్పడ్డాయి అంటూ జగన్మోహన్ రెడ్డి పెడబొబ్బులు పెడుతున్నటువంటి నేపథ్యంలో అసలు ఆ పెడబొబ్బులు పట్టించుకునే వాళ్ళు లేరు, కరువు అయ్యారు అనేది కూడా ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఆయన విశ్లేషణలో అందజేశారు. ఏంటి దీన్ని ఎలా చూడాలి?
ఇక్కడ ఒకటండి, అసలు 11 మంది నామినేషన్ వేశారు, మనం చూసాం. కానీ వీళ్ళు ఈ రోజున ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని అరుస్తుంటే పులి పులి నరమాంసం కానీ అది మాంసం తినే పులిని నేను మాంసాహారం మానేశానని చెప్పినట్టు ఉంది వీళ్ళు ప్రజాస్వామ్యం అంటాం. మరి అలానే ఉంది. వీళ్ళు గతంలో ఏం చేశారు? అంజిరెడ్డి తాత విషయంలో ఏం జరిగింది? పల్నాడు మహిళ బ్లౌజులో చేయి పెట్టి మీరు లాక్కున్నంత దుస్థితి ఒకప్పుడు జరిగింది కదా. ఎంత నీచానికి దిగజారిపోయారు. నామినేషన్ పేపర్లో మహిళ బ్లౌజులో చేయబెట్టి లాగేసుకున్నారు వీళ్ళు. అంతకంటే ఇంకేమనుందా? నిస్సిగ్గుగా మీరు చేసిన పనుల కంటే, నీచంగా మీరు చేసిన పనుల కంటే ఈ రోజున ధైర్యంగా నేనున్నాను పులివెందులకి, నేను కూడా టీడీపీ తరఫున నిలబెడతాం, ఒక మహిళ చేతులు నిన్ను ఓడిస్తాం, ఏ మహిళనైతే అవమానం చేశారో ప్రశాంతి రెడ్డి గారిని మనం చూసాం, మాధవిరెడ్డి గారికి ఎన్నిసార్లు అవమానం జరిగిందో చూసాం. ఎన్ని రకాలుగా వీళ్ళు సొంత ఇంటి చెల్లెల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయనివ్వండి, ఇంకొక వైపు విజయలక్ష్మి గారిని పదవి నుంచి తొలగించి జగన్మోహన్ రెడ్డి ఆవిడ కన్నీటి పర్యంతం స్టేజ్ దిగిపోయే విధంగా చేయటం కానివ్వండి, ఈ రోజున సునీత రెడ్డి గారు తన తండ్రి ఆత్మ క్షోభిస్తుందని బహిరంగ లేఖ, ఇవన్నీ కూడా ఇన్ని రకాలుగా నీ తప్పులు కనిపిస్తూ ఉంటే మీకు ఇంకా పెడబొబ్బలుగా ఏం మిగులుతాయి? పెడబొబ్బులే మిగులుతాయి. మరి ఈ రోజున జనం
అంటే జగన్మోహన్ రెడ్డి పెడుతున్నటువంటి పెడబొబ్బులు వినసొంపుగా ఉన్నాయంటూ కూడా రాధాకృష్ణ గారు ఆయన విశ్లేషణలో తెలియజేశారు. దాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ వినసొంపు అంటే అదేనండి, ప్రజాస్వామ్యం అంటే గతంలో ఎప్పుడు కూడా విని కని విని వెరగని అంటారు చూడండి, అలా కని విని ఎరుగని రీతిలో ఈ రోజున వీళ్ళ నోటి వెంట కొత్త కొత్త మాటలు, కొత్త కొత్త పదాలు, ప్రజాస్వామ్యం ఎక్కడుంది, ఎలక్షన్ కమిషన్ అసలు ఇది ఎలక్షనే కాదు, ఇవన్నీ కూడా గతంలో నేనొక్కడే పులివెందుల పులి జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన మాటలు. మరి ఈ రెండింటిని చూస్తుంటే ఈ మాటలు హాయిగా ఉన్నాయి. అబ్బా ఇన్ని రోజులకి మీరు కూడా ఏడుస్తున్నారా, ఇన్ని రోజులకి ఎలక్షన్ అంటే జరిగిందంటే మీరే చెప్తున్నారు ఇది ఎలక్షన్ కాదని, ఇది ప్రజాస్వామ్యం కాదని. మరి గతంలో మీరు చేసింది ఈ రోజున రాజ్యాంగబద్ధంగా నడిచింది ఎలక్షన్. ప్రజలు ఓటు వేసాం 30 ఏళ్ల తర్వాత అని చెప్పి స్లిప్పులు చూసాం. మరి ఇన్ని రకాలుగా ఎప్పుడు కూడా టీవీలో సినిమాల్లో చూస్తే అదే స్క్రిప్ట్ రైటింగ్ అనుకున్నాం, కానీ ఇప్పుడు ఈ స్లిప్ రైటింగ్ చూసాం. ఇదిగో ఇది నిజం, మేము 30 సంవత్సరాల తర్వాత ఓటు వేసామని. మరి ఇంతకంటే ఏం చేయాలి? హాయిగా వినసొంపుగా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళు పడతారని, ఎవరు చేసిన పాపం వాళ్ళు అనుభవించక తప్పదని ఎంతమంది ఏడుపుల్ని ఇతను వినసొంపుగా విన్నాడో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పెడబొబ్బులు వినసొంపుగా ఉన్నాయి. అది రాధాకృష్ణ గారి మాటలకు అర్థం.
ఓకే ఓకే అండి, thank you so much.
నమస్తే.